Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుడు అనుగ్రహించు జయమును పొందుటకై సమస్యను ఎలాగున అధిగమించవలనో లేదా సమస్యను ఏ రీతిగా మనం చూడవలనో నిన్నటి దినాన్ని మనం నేర్చుకోవడం జరిగింది. అజానుబాహుడని లేదా సైన్యం అంతటి తరపున ఒక్కడే నిలబడి పోరాటము చేయుచున్నాడని, బెదిరించుచున్నాడని, లేదా రకరకాలైనటువంటి పిచ్చి ప్రేలాపనలో వాగుతున్నాడని కావచ్చు. ఏ రీతిగానైనా ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేయటానికి భయపడి ఉన్నారు ఫిలిష్తీయులతో. ఆ సమయమందు దావీదు చేసినటువంటి నిర్ణయము, రాజుకు తెలియచేసినటువంటి సంగతులు, ఇవన్నీ కూడా మనకి జ్ఞాపకం చేయబడుతూ ఉండాలి మన మదికి. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యలో మనం ఉంటాం. అనుదినము దేవుని యొక్క అవసరత మనకు ఉంటుంది. ఎందుకుంటుందని అంటే ఈ పాపలోకంలో మనం ఉంటున్నాం కాబట్టి, అందరూ ఒకలాగా ఉండరు కాబట్టి, ఎవరి వలన ఏ అపాయం మన మీదకి వస్తుందో, ఎవరి వలన మనం ఏ రీతిగా నష్టపోతామో, ఎవరు ఎలాగో మనల్ని ముంచేస్తారో, మనకు అడ్డుపడతారో, మనల్ని కృంగదీస్తారో, మనం నాశనం అవటానికి పథకాలు వేస్తారో మనం ఎరుగుము కనుక మనకు అలాంటి ఆపద అనుకోకుండా వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు ఎలాగోనైతే జ్ఞాపకం చేసుకున్నాడో తద్వారా జయము పొందుట అనేది ఖచ్చితంగా క్రైస్తవునికి కలుగుతుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. జయము పొందుట అనగా మన శత్రువు యొక్క ప్రాణము తీయుట అనేది ప్రధానమైనది కాదు. అలాగనే మన శత్రువు యొక్క బలాబలాలను అంచనా వేసి బరిలోకి దిగటం వలన అది జయముగా పిలువబడదు. మనము సంపూర్ణముగా దేవుని యొక్క బలాబలాల మీద నమ్మకం ఉంచుకుని మనము అది ప్రార్థన అయితే ప్రార్థన, లేదా విశ్వాసము ద్వారా అయితే విశ్వాసము ద్వారా దానిని జయించగలిగితే అది దేవుడిచ్చిన జయముగా ఉంచబడుతుంది. మనం బలాబలాలు ప్రదర్శించి, ఆర్థిక బలమును కూడా ప్రదర్శించి, లేదా రాజకీయ బలమును ప్రదర్శించి అది జయమని చెప్పుకుంటాం సిగ్గుగా అనిపించాలి. కారణం ఏంటంటే అది దేవుడిచ్చేది అలాగ ఉండదు. దేవుడిచ్చేది ఆయన యొక్క పనితనాన్ని తెలియపరుస్తుంది, ఆయన ఘనతను తెలియపరుస్తుంది. ఇక్కడ చూడండి, దావీదు గొల్యాతుని చంపడానికి వెళ్ళినప్పుడు సౌలు గారు ఏం చేశారు? ఈ యుద్ధ వస్త్రాలన్నింటినీ కూడా ధరింపు చేయమని చెప్పడం జరిగింది. మరి ధరింపు చేశారనంటే ధరింపు చేశారు. కానీ దావీదు అవన్నీ కూడా వేసుకోవడానికి ఇబ్బందిగా తలచి ఉన్నాడు. వాటన్నిటినీ కట్టుకున్న తర్వాత, అనగా ఈ యుద్ధ కవచాలన్నీ ధరించుకున్న తర్వాత, రాగి శిరస్త్రాణం తగిలించుకున్న తర్వాత ఇవన్నీ దావీదుకు అలవాటు లేదు. కాబట్టి దావీదు స్పష్టంగా చెప్పాడు, నేను వాడలేదు, వీటితో నేను వెళ్ళలేను. మరి దేనితో వెళ్తావు అంటే, ఒక యుద్ధం చేసేటప్పుడు ఓ సైనికుడికి ఖచ్చితంగా శరీర రక్షణ సంబంధమైనటువంటి కవచలు కావాలి. అలాగే యుద్ధమునకు కావలసినటువంటి కత్తి డాలు కావాలి, లేదా ఈటన్నా కావాలి. కానీ ఇవేమి తీసుకెళ్లకుండా నేను వెళ్తానని అంటే దావీదు యొక్క ఆలోచనలో ఫిలిష్తీయుడు అనేటువంటి గొల్యాతుతో చేసేటువంటి యుద్ధము శరీర సంబంధమైనది కాదు, అది ఆత్మకు సంబంధించినదే. ఎందుకని నా దేవుడు సమస్తమును చేసి ఉన్నాడు, నా దేవుడు నన్ను ప్రత్యేకమైన జనముగా ఉంచి ఉన్నాడు కనుక దేవుని జనము యొక్క గొప్పతనము తెలియచేయబడాలనేది దావీదు యొక్క ఆశ. అందుకనే జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. ఆ మాట మనకి తరచూ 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 మనసులోకి రావాలి, కంఠస్థం చేయాలి. ఈ మాటను మనం ఉచ్చరిస్తూ ఉండాలి. ఈ మాట మనకి ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకని యేసుక్రీస్తుని అంగీకరించి ఉన్నాం. యేసుక్రీస్తు మన కొరకు ఆయన యొక్క శరీరమును రక్తమును మన కొరకు అర్పించి ఉన్నాడు. తన ప్రాణమును మనకు అప్పగించి ఉన్నాడు. మన పాపముల నుండి మనల్ని తొలగించాడు. మరింత గొప్ప రక్షణకు కారకుడుగా ఆయన ఉండగా మనం ఇంకెంత గొప్పగా మనం ఆయన గురించి ఆలోచన చేయాలో చేసుకుని, ఇంత గొప్ప దేవుణ్ణి, ఇంత గొప్ప రక్షకుణ్ణి మేము ఆశ్రయించి ఉంటుండగా ఎవరేం చేస్తారు? ఎవరేం చేయగలరు? ఎవరేం చేయలేరు. అందుకని దేవుని యందు నిరీక్ష నుంచి కొనసాగితే దేవుడే జయం అనుగ్రహిస్తాడు. మరొకసారి చెప్తున్నా, మంది మార్బలంతో చూపించేటువంటి అది జయం జయం కాదు. ఆర్థిక పరమైనవి దారబోసి చేసేటువంటిది జయము కాదు. అది అవన్నీ కూడా వంకరతనం అంటారు దాన్ని. అది దేవుని జయంగా మనం చెప్పుకోవడానికి కాదు. అందుకనే ఏదైనా మన క్రైస్తవులపై దాడులు జరిగినప్పుడు దానికి ఏమి మనం ఏమి కవాతులు నిర్వహించాల్సినటువంటి అవసరం లేదు, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. వృత్తిపరమైనటువంటి పని వేరు. ఏది పోలీసులు ఉద్యోగం పోలీసులు, కోర్టులో పనిచేసేది కోర్టు వ్యవహారం, అవన్నీ కూడా దాని పని దాన్ని చేసుకుంటాయి. కానీ నీ పని ఏంటంటే ప్రార్థన, విశ్వాసము, ఇవన్నీ కూడా నువ్వు మెండుగా ఉండేటట్టుగా నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. తద్వారా దేవుని మీద ఆనబెడితే దేవుడు కలుగు చేస్తాడు. అది శాశ్వతముగా ఉంటుంది, అలా మామూలుగా ఉండదు అనమాట. ఒక సంఘటన మనం చూద్దాం. దావీదుకును సౌలుకు మధ్య జరిగినటువంటి సంఘటన గురించి ఆలోచన చేసినప్పుడు 15వ అధ్యాయము సమూయేలు మొదటి గ్రంథంలో దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు అధిపతిగా నియమించినటువంటి సౌలును అమాలేకీయుల యొక్క సైన్యం మీదకి యుద్ధం చేయడానికి పొమ్మన్నాడు. అయితే సూచన ఏం చెప్పాడనంటే, నువ్వు వారిని కనికరించొద్దు, అందరినీ హతం చేయి. పురుషులైతేనేమి, స్త్రీలైతేనేమి, బాలురైతేనేమి, చిన్నపిల్లలైతేనేమి, ఎద్దులేమి, గొర్రెలేమి, ఒంట్లేమి, ఇంకే ఆ సంపద ఏది ఉంటుంది దాని అంతటినీ కూడా హతము చేసి వారికి ఏదైతే ఆస్తిపాస్తులు ఉన్నాయో లేకపోతే ఇతర వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా బొత్తిగా పాడు చేసి అమాలేకీయులు అనేటువంటి మాటలు ఏమన్నా నిర్మూలన చేయమన్నాడు, పూర్తిగా సంపూర్ణమైన నిర్మూలన చేయమన్నాడు. కానీ సౌలు గారు చేసినటువంటి పని మనకు తెలుసు. చెప్పాను కదా, మన యుద్ధానికి పోయినప్పుడు మన బలాబలాలు ప్రదర్శిస్తే అది దేవుని యొక్క జయం అవ్వదు, మందవుతుంది, మనం కలుగు చేసుకునేది అవుతుంది. దాని పర్యవసనాలు వేరేగా ఉంటాయి. మనం వెళ్ళి ఒక విషయాన్ని డీల్ చేసింది వేరు, దేవుడు వెళ్ళి డీల్ చేసింది వేరు. ఆయన సృష్టికర్త, అన్ని తన అధీనంలో ఉంచుకుని చేస్తాడు ఆయన. మనం అలా చేయలేం. ఒకటి ఊహించి ముందుకు వెళ్తే ఇంకోటి జరుగుతూ ఉంటుంది. అలాగే సౌలు ఒకటి ఊహించుకుని ముందుకు వెళ్ళాడు. దేవుడు యుద్ధానికి వెళ్ళమన్నాడు, అక్కడ బాగుంది. అన్నిటినీ నిర్మూలన చేయమన్నాడు, అంతవరకు బాగుంది. నువ్వు జయం పొందుతావు అన్నాడు, అదొకటి తీసుకున్నాడు. ముందు అన్ని మర్చిపోయాడు. నువ్వు జయం పొందుతావు అన్న మాటని సౌలు ఖచ్చితంగా నమ్ముతున్నాడు కనుక, అంటే దేవుడు ఖచ్చితంగా ఈ జయం అనుగ్రహిస్తాడని నమ్ముతున్నాడు కనుక ముందు చెప్పిన వాటిని మర్చిపోయాడు. జయం పొందుతావు అన్నది ఒక్కటే గుర్తుపెట్టుకుని ఇప్పుడు బలాన్ని ప్రదర్శించాడు. తన యొక్క రాజ్యంలోనికి యుద్ధం అయిన తర్వాత బలిష్టమైన వాటన్నిటిని కూడా తీసుకొచ్చి దూరంగా కట్టేశాడు. ఊర్లో కడితే మళ్ళీ ఇవన్నీ ప్రవక్తకు తెలిసిపోద్ది, లేకపోతే దేవుడు చూసేస్తాడు అనుకున్నాడు. మరేంటో దేవుడికి ఎందుకు కనబడదు? యుద్ధాన్ని అంతటిని ఆయన పర్యవేక్షిస్తూ ఉంటాడు కదా. యుద్ధం చేసేటప్పుడు అక్కడ ఉంటాడు, ప్రతి ఒక్కరితో ఉంటాడు ఆయన, తన ప్రజలైన వారితో ఉంటాడు. ఇంకెక్కడ దేవుడి దగ్గర దాచేస్తాడు? ఇక ప్రవక్త దగ్గర అంటే ప్రవక్త తెలియకుండా ఎలా ఉంటుంది? దేవుడు చెప్తాడుగా.
సో ఈ మాత్రం అవగాహన లేనటువంటి పరిస్థితిలో సౌలు ఏం చేశాడంటే అమాలేకీయులను ఓడించాడు, వాళ్ళనందరినీ కూడా హతం చేశాడు, అన్ని బాగానే ఉన్నాయి. కానీ అతడు గొర్రెలైతేనేమి, ఎడ్లైతేనేమి, క్రొవ్విన వాటిని అన్నిటినీ కూడా, అంటే బాగా బలిష్టమైనవి చూడడానికి అబ్బా ఇది మన రాజ్యంలో ఉంటే బాగుంటుంది, ఇది నాదైతే బాగుంటుంది. మనం అప్పుడప్పుడు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, లేదా ఇతర ప్రయాణ సాధనాలు ఏదైతే కానీ ప్రయాణం చేసేటప్పుడు మనకి చుట్టుప్రక్కల అటు ఇటు ఏదో ఒకటి కనబడుతుంటే అబ్బా ఇది ఉంటే మనకు బాగుండు అనిపిస్తుంది. మనం కూడా పెద్దోళ్ళు కూడా ఎలా ఉన్నా పిల్లలకి ప్రతిదీ కూడా చూడగానే అబ్బా అబ్బా ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలంటారు. ఎప్పుడైనా ఎగ్జిబిషన్ తీసుకెళ్ళండి, ఆ పిల్లలు ఏమంటారు, అబ్బా ఇది కావాలి, అబ్బా ఇది ఎక్కాలి, అబ్బా ఇది ఎక్కాలంట. నిన్న పిల్లలు ఎగ్జిబిషన్కి వెళ్ళారు మా పిల్లలు రాజమండ్రిలో. వాళ్ళు అలాగే చూసిందల్లా ఇదే ఎక్కాలి, ఇదే ఎక్కాలి, ఇదే ఎక్కాలి, అబ్బా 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 అన్నారు. పైకి ఎక్కిన తర్వాత కళ్ళు తిరిగి అంటాం, లేదా వాంతి తిరిగి అంటాం. అంటే ఆతృత అలా ఉంటుంది, ఇది కావాలి ఇది కావాలి, దాని పర్యవసనాలు అనవసరం, దాని పర్యవసనాలు అనవసరం. ఇప్పుడు సౌలు కూడా అలాగే చేశాడు, దాని పర్యవసనాలు అనవసరం. తెచ్చానా లేదా, బలిష్టమైనవి కాదా, శ్రేష్టంగా కనబడుతున్నాయి లేదా, ఇది నేను కావాలనుకున్నా తెచ్చుకున్నాను లేదా, ఇదే చూసుకున్నాడు. దీనిని జయం అనుకున్నాడు. ఏం ప్రదర్శించాడు? దేవుడేమో నా బలాన్ని ప్రదర్శించుకుని అన్నిటినీ నాశనం చేసి రా అన్నాడు. సౌలు ఏం చేశాడు? తన బలాన్ని ప్రదర్శించి బలిష్టమైన తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఇది జయమా కాదా? మీరు చెప్పాలా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇది జయమా అంటే ఖచ్చితంగా కాదు. అందుకని మనం ఈ లోకంలో ఎవరైనా అలాంటి బలాన్ని ప్రదర్శిస్తే దాని గురించి ఏం వరి అవ్వాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ఈ డబ్బు ఉంది కాబట్టి చేస్తాడు అలాగే ఎక్స్ట్రా అలానే, లేకపోతే ఈ బలాబలాలు ప్రదర్శనలో ఆ నాయకుడు తెలుసు ఈ నాయకుడు తెలుసు అని వెళ్తాడు కదా, ఓకే చేసుకుని. వాళ్ళందరికంటే శక్తి సంపన్నుడు ఎవరు? దేవుడు. ఇంకా అంతకంటే దేవుడు నీతో ఉండి ఇంకా వాళ్ళు లేరు వీళ్ళు లేరు ఇవన్నీ నీకే. ఆ ఎమ్మెల్యేతో పరిచయం లేదు, కార్పొరేటర్తో పరిచయం లేదు, లేకపోతే పోలీసులతో పరిచయం లేదు, లేకపోతే అడ్వకేట్లు ఎంతమంది తెలిసి, ఇవన్నీ మనకెందుకు, అవసరం లేదు. ఇవి దేవుడు నాకు తెలుసు, దేవుడు సర్వశక్తి సంపన్నుడు, దేవుడు నాకు జయము అనుకూరుస్తాడు, నేను దేవునికి నా యొక్క హృదయాన్ని నేను సమర్పిస్తాను, ఆయన నాకు కావలసిన వాటన్నిటినీ ఇస్తాడు, నా బదులు ఆయన యుద్ధం చేస్తాడు, నా బదులు ఆయన పోరాడతాడు ప్రతిదానికి, నాకు కావలసిన వాటన్నిటిని కూడా ఆయన సమకూరుస్తాడనేటువంటి నమ్మకాన్ని ప్రదర్శించి ముందు కొనసాగటం అది జీవితం, క్రైస్తవ జీవితం.
మనం నేర్చుకునేది కూడా అది జయము అపజయము. ఇది జయము అని అనరు, సౌలు చేసిందని జయము అనరు. అతడు అనుకుంటున్నాడు, నేను వెళ్ళాను, తెచ్చేసాను, కట్టేశాను, దూరంగా పెట్టేశాను, ఎవరికి తెలదు, ఇంకా దేవుడు చూసాడు లేదు తెలదు, చూడక ప్రవక్తకు అస్సలు తెలియదు. ప్రవక్త ఇంకా భయపడేవాడు, ఎందుకంటే ప్రవక్త మరి దేవుని పక్షాన్ని మాట్లాడాలి తప్ప ఎక్కడ రాజు పక్షాన్ని మాట్లాడటానికి అవకాశం ఉండదు. అందులోని సౌలు నియమించిన వాడు సమూయేలు కనుక సమూయేలుకి బాగా భయపడేవాడు సౌలు గారు. అందుకోసం ఎందుకు వచ్చిన తంట అని చెప్పి మొత్తాన్ని వాసనలు పసిగట్టేస్తాడని దూరంగా పెట్టాడు ఇట్లనే. కానీ దేవునికి తెలియంది ఏదైనా ఉంటుందా? దేవుని దగ్గర దాచగలిగింది ఏదైనా ఉంటుందా అంటే ఏమీ ఉండదు. కాబట్టి సౌలు లాగా చేసిన తర్వాత సమూయేలు సౌలు దగ్గరికి వచ్చాడు. ప్రవక్త అయినటువంటి సమూయేలు, ఇదిగో నువ్వు దేవుణ్ణి అనుసరించలేదు, ఆయన ఆజ్ఞను గైకొనలేదు, దేవుడు పశ్చాత్తాపడుతున్నాడు. ఆ సౌలు గారు వెంటనే, ఇది మరి నేను దేవుడు చెప్పినట్టు అన్నీ చేసేసాను, నేను యుద్ధం చేశాను, యెహోవా వలన నాకు మేలు జరిగింది అన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత సమూయేలు అడుగుతున్నాడు, సరే బాగానే ఉంది, గొర్రెలు అరుపులు వినబడుతున్నాయి ఎక్కడి నుంచి, ఎడ్ల రంకులు వినబడుతున్నాయి ఎక్కడి నుంచి అని అడిగేసరికి సౌలు గారు ఏం చెప్తున్నాడు తెలుసా? అమాలేకుల యొద్ద నుండి నేను వచ్చేసాను బాగానే, జనులు దీన్ని తీసుకొచ్చారు అంటున్నాడు. ఎవరి మీద గింటేశాడు? జనుల మీద గింటేశాడు. అంటే ఇప్పుడు బలం ఎవరిది ప్రదర్శిస్తున్నాడు సౌలు? మళ్ళీ ఇక్కడ కూడా తన బుద్ధి బలాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఎవరి మీద గింటేస్తున్నాడు? ప్రజల మీద గింటేస్తున్నాడు. రాజు ఆజ్ఞ ఉంది, ప్రజలు ఎలా చేస్తారు? ఇశ్రాయేలు ప్రజలు రాజు ఏం చెప్తే అది చేస్తారు, అందులో మావడం లేదు. వాళ్ళకు మార్గం, వీళ్ళకు రాజు మార్గం ఉండదు. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించిన వాళ్ళు ఎవరైనా కానీ. కానీ ఇక్కడ రాజుగారు ఏమన్నాడంటే, నాతో సంబంధం లేదన్నట్టుగా, నాకు తెలియదు అన్నట్టుగా, వాళ్ళు చేసిన పని ఏంటో నాకు తెలియదు అన్నట్టుగా ఏం చెప్తున్నాడు? నేను దేవుడు చెప్పినట్టు చేశాను, కానీ ఈ ప్రజలు ఏం చేశారంటే వాటన్నిటిని తీసుకొచ్చారు. దేనికి తీసుకొచ్చారో సౌలు గారు చెప్తున్నారు. ఇంటికి ఎవరు చెప్పాలి, దేనికోసం తెచ్చారు అన్నప్పుడు సౌలు మాట్లాడకూడదు, నాకు తెలియదు వాళ్ళు తెచ్చారంటే అనాల. ఒకవేళ మనోడికి తిరగపోతే, మనోడు ఆజ్ఞ అవ్వకపోతే రాజుగా. కానీ ఏం చెప్తున్నాడు, వాళ్ళ ప్రజలు కూడా ఒకరితో మనోడు పుచ్చుకొని చెప్పేస్తున్నాడు ఏమని, ఇదిగో జనులు తీసుకొచ్చారు యెహోవాకి బలులు అర్పించటానికి, గొర్రెల్లో ఎడ్లలో మంచి వాటిని వండనిచ్చారు అని అన్నాడు. అదేంటిది? దేవుడు ఏం చెప్పాడు? అన్నిటినీ నిర్మూలన చేయమన్నాడు, కానీ మీరు బలిష్టమైన వాటన్నిటినీ, క్రొవ్వు పెట్టిన వాటిని ఉంచి మిగిలిన వాటిని నిర్మూలన చేశారు అని సమూయేలు, నువ్వు ఇంకా మాట్లాడే పని లేదు, యెహోవా రాత్రి నాతో ఏం చెప్పాడు అదే నీకు చెప్తాను.
ఇదిగో దేవుడు నిన్ను సాగనంపి అన్న మాట ఉపయోగించాడు. దేని కొరకనంటే నీతో వచ్చాడు కదా, యుద్ధం చేసింది ఆయన కదా. ఈ మాట ఇప్పుడు దావీదు యుద్ధము యెహోవాదే అన్న మాట పలికినప్పుడు సౌలు గారి గుండెల్లో గుణపాల్లా గుచ్చుకుని ఉంటాయి. ఎందుకని అంతకుముందు సమూయేలు కూడా అదే మాట చెప్పాడు, దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నిన్ను సాగనంపాడు, అనగా దేవుడు నీతో పాటుగా వచ్చి ఆయన యుద్ధం చేశాడు అని. అంటే యుద్ధం యెహోవాదే, దేవుని ప్రజల పక్షముగా యుద్ధం చేసేది యెహోవాయే. కాబట్టి ఇంకా మూడో ఆలోచన ఏమి ఉండకూడదు, రెండో ఆలోచనకి అసలు అవసరం లేదు. మనం ఏంటంటే మన బలాబలాలను ప్రదర్శిస్తాం, సౌలులాగా తెలివితేటలను ప్రదర్శిస్తాం, ఇవన్నీ చూపించి దేవుడు ఆశీర్వదించాడు అన్న. నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, డబ్బులు ధనవంతుడు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి ఇలాగిచ్చాడని. తప్పు, తప్పు, శుద్ధ తప్పు అదంతా కూడా. దేవుడు ధనము ఉంచుకోవద్దని ఆయన చెప్తుంటే నీకు ధనం ఎలాగిస్తాడు? ఎవరికి బుద్ధి లేదనుకుంటున్నారు కదా. ఆయన ధనం కలిగిన వారు పరలోక రాజ్యానికి సంబంధమే లేనటువంటి వారు అని ఆయన చెప్తున్నాడు. మనోళ్ళు ఏం చెప్తారంటే, ఇదిగో ధనం నాకు కోట్లు ఇచ్చాడు, నాకు ఇదిగో లగ్జరీ కార్లు ఇచ్చాడు, నేను బంగ్లాలో ఉండటానికి దేవుడు ఇచ్చాడు, చుట్టూతో ఏసీలు ఇచ్చాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని. అంటే ఎవరికి బుర్రలేదో నాకు అర్థం కావట్లే, నాకు అర్థం కాని సంగతి అది చాలా కాలం నుంచి. అంటే మనుషుడు అలాగనే మారిపోతున్నాడు. అంటే ఇప్పుడు చూడండి రాజకీయాలు ఎలాగుందో, పలానావాడు పలానా ఆయన కలిస్తే లేని తప్పు, పలానావాడు ఇంకో ఆయన కలిస్తే అబ్బో గత్తర గత్తర చేసేస్తున్నారు. రాజకీయాలు ఎలాగున్నాయి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా మనసును ప్రభావితం చేయటానికి తమ నోటికి ఏది వస్తే అది ప్రకటన చేసి, తమ నోటికి ఏది వస్తే దాన్నే నిజమని నమ్మించేటువంటి జనం అనేక మంది ఉన్నారు దేవుని యొక్క సంఘంలో ముఖ్యంగా. కాబట్టి ఇప్పుడు మనం సౌలు వలె మన బలాన్ని ప్రదర్శించేటువంటి పని ఉండకూడదు. సమూయేలు అందుకే చెప్తున్నట్టు, దేవుడు నీతో వచ్చి యుద్ధం చేసి నిన్ను అమాలేకీయులను పూర్తిగా నిర్మూలన చేయమని చెప్తే వారు లయమగు వరకు వారితో యుద్ధం చేయమన్నాడు, నువ్వు మధ్యలో అవి పట్టుకుని వచ్చేసావు అని. అంటే యుద్ధం కూడా పూర్తిగా చేయలేదన్నమాట. చాలు నా బలం ప్రదర్శించాను ఏంట్రా అంటే మీసం ఏమో వాడు మీసాలు తిప్పాడో తొడగొట్టాడో ఏంటో మనకి తెలియదు.
సమూయేలు మట్టుకు జరిగి చెప్పేస్తున్నాడు, నువ్వు పూర్తిగా నిర్మూలన చేయకుండా, అంటే పూర్తిగా యుద్ధం చేయకుండా వచ్చేసావు నువ్వు. దేవుడు నిన్ను పూర్తిగా యుద్ధం చేయకుండా, దాని అర్థం ఏంటి? అన్నిటినీ నాశనం చేయాలి, అన్నిటినీ నిర్మూలన చేయాలి పూర్తిగా. అది సంపద అయితే దానిని కూడా ఏది ఆనవాళ్ళు ఉండకుండా చేసేయమన్నాడు. అది సంపూర్ణమైన యుద్ధం, దేవుడు చెప్పినటువంటి యుద్ధం. కానీ సౌలు సగం యుద్ధం చేశాడు. బలం రాగానే, బలం ప్రదర్శించగానే ఇది నాది అనేటువంటి గర్వం అతనిలో బయలుదేరింది. కాబట్టి అతడు జయం అనుకుంటున్నాడు. దేవుడు ప్రవక్తను పంపి నువ్వు అపజయాన్ని మూట కట్టుకున్నావు, దేవుడు నీకేం చెప్పాడు, నువ్వేం చేశావు అంటే మనం ఆలోచించ కొన్ని పనులు మనం కూడా అలాగే చేస్తుంటాం. గ్రంథంలో ఈ రోజున వాక్యానుసారముగా సంఘాలు లేకపోవటం, ఈ సంఘాల్లో డ్యాన్స్లో ఇంకా డిస్కోటెక్లే నయం బయట జరిగే అట్లతో సమాన పోటీ పడుతున్నాయి. దేవుని యందు విశ్వాసం అనేది పేరు ఒకటి, మొత్తం అన్ని లోక సంబంధంగా జరిగించేటువంటి అవిశ్వాస క్రియలు రెండవది. ఇలాంటి జీవితం క్రైస్తవ జీవితం కాదు. వీటి వలన జయము రాదు. వీటి వలన వచ్చేటువంటి జయము దేవుని వలన కలిగినటువంటి జయము కాదు, ఇది అపజయము. గుర్తుపెట్టుకో. లోక సంబంధంగా నువ్వు ఏది చేసినా కూడా దేవుని చిత్తమైతే రేపటి దినాన్ని మరికొన్ని సంగతులు ఈ భాగం నుండి మనం నేర్చుకుందాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనాలు.